ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 151వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో కర్కటి ఆ రాజు విక్రమునికి మంత్రికి ఏదైనా వరమిస్తాను కోరుకో అనే దగ్గర మనం ఆపామన్నమాట. సరే, ఆ మాట వింటూనే ఈ రాజు కర్కటిని వరాన్ని కోరుతున్నాడు. ఏమంటున్నాడు? ఓ ప్రియ రాక్షసి, ఆ పేరు చూడండి, ప్రియ రాక్షసి, మా రాజ్యంలోని ప్రజలందరికీ ఒక ఈతి బాధ తగులుకుంది. వాళ్ళందరూ కూడాను ఒక ఈ బాధకి లోనవుతున్నారు. వాళ్ళకి విషూచిక అనేటువంటి ఒక వ్యాధి, ఒక మహమ్మారి, విషూచిక అనేటువంటి రూపంలో ఒక మహమ్మారి మా ప్రజలందరినీ కూడాను పీడిస్తోంది. అది ఈ ప్రజల హృదయాలన్నిటినీ కూడా బలహీనపరుస్తోంది. ఆ వ్యాధి సోకినటువంటి రోగికి ఏ ఔషధం ఇచ్చినా సరే నిష్ప్రయోజనమే అవుతుంది. మాకు అనేక మంత్రతంత్రాలు ఉన్నాయి, అయినా ఆ మంత్రతంత్రాలన్నిటినీ కూడాను వాటి మీద ప్రయోగించినా సరే, ఎటువంటి రకమైన ఔషధాలు ఇచ్చినా సరే ఆ వ్యాధి ఉపశమించడం లేదు. మా మంత్రతంత్రాలన్నీ కూడా వ్యర్థమవుతున్నాయి. మీలాంటి మహాత్ములు ఎవరినైనా మహాత్ముల్ని మేము ఆశ్రయించి ఏదైనా మంత్ర తంత్ర ఔషధ మొదలైనటువంటి వాటిని గ్రహించి మా ప్రజలకు సుఖశాంతులు కలిగించాలన్నటువంటి ఉద్దేశంతోనే మేము ఇక్కడ సంచరిస్తూ ఉన్నాము. మీ వంటి రాక్షసులకి మీకు శక్తులు ఉన్నాయని మాకు తెలుసు. మీ వంటి వారిని వశపరుచుకుని మీ ద్వారా మా ప్రజలకు మేలు చేయాలి. మా యొక్క అనూహ్యమైనటువంటి ఆ విచిత్రమైనటువంటి ఆ వ్యాధికి ఉపశమనాన్ని మీ బోటి వాళ్ళ దగ్గర మేము పొందాలి. మేము రాజులం కదా, రాజు ఉద్యుక్త ధర్మం ఏంటి? ప్రజలను కాపాడడం. కాబట్టి మా ప్రజల మేలు కొరకు మేము ఇక్కడ ఈ విధంగా అరణ్యంలో సంచరిస్తూ ఉన్నాము.
మా రాజ్యంలో మంత్రద్రష్టలు అక్కడ ఇక్కడ చెప్పిన వివరాలను బట్టి నీకు చాలా మంత్రశక్తి ఉన్నదని, నీవు ఆ విషూచికా వ్యాధిని ఉపశమింపజేసేటువంటి శక్తి నీ దగ్గర ఉన్నదని మాకు అర్థమైంది. అందుకే మేము నీ దగ్గరికి వచ్చి ఈ విధంగా రావడం జరిగింది అంటూ, రాక్షసి నిన్ను ఒక కోరిక కోరుతున్నాము. ఆ విషూచికా వ్యాధి మా ప్రజలను హింసించకుండా ఉండేటట్లు నువ్వు అనుగ్రహించు. ఎక్కడి నుంచి వచ్చింది విషూచికా వ్యాధి? మన తల్లి దగ్గర నుండే కదా విషూచికా వ్యాధి. కాబట్టి ఆ వ్యాధి మా ప్రజలను తాకకుండేటట్లు నీవు అనుగ్రహించు. ఇది మేము కోరేటువంటి మొదటి వరం. ఇంకోటి ఏంటంటే రెండవ వరం, ప్రజలను నువ్వు హింసించడం అనేది మానుకోవాలి. విషూచికా వ్యాధిని తగ్గించేటువంటి మంత్రం చెప్పు, ఏదైనా నీ దగ్గర ఉంటే చెప్పు. రెండోది ఏంటంటే ప్రజలను హింసించడం అన్నది మాను అని ఈ రెండు కోరికలను రాజు ఆ కర్కటిని కోరాడనమాట. వింటూనే రాక్షసి, ప్రభు ఈ రోజు నుండి మీరు చెప్పినట్లే చేస్తాను, ఇంకా నేను ఎవ్వరిని హింసించను అని మాటిచ్చిందనమాట. సరే, ఎవరిని హింసించనని ఎప్పుడైతే చెప్పిందో రాజు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, ఓ కమలాక్షి, ఇతరుల శరీరాలనే కదా నీవు ఆహారంగా తింటున్నావు, నీకు ఆహారం కావాలంటే ఇతరులను భక్షించి తింటున్నావు కదా, ఇప్పుడు నేను కోరినట్లు నీవు అహింసను పాటిస్తే నీ శరీర యాత్ర ఎలా కలుగుతుందమ్మా? ఇక్కడ చూడండి, రాజధర్మం అన్నమాట. రాక్షస అయినా సరే దాని యోగక్షేమాలు కూడా చూడవలసిన బాధ్యత రాజుగా ఇక్కడ అడుగుతున్నాడు. నువ్వు నాకు ఇలాగా వరమిచ్చేస్తే ఎవరిని హింసించనని, హింస చేయందే నీకు ఆహారం పుట్టదు, మరి హింస మానేయమని నేను అడుగుతున్నాను, మానేస్తానని నీవు చెప్తున్నావు, అయితే నీ యొక్క శరీర పోషణ ఎలా జరుగుతుంది, శరీర యాత్ర ఎలా జరుగుతుంది అన్నాడనమాట. దానికి కర్కట్ చెప్తోంది, రాజా నేను 6 నెలలు ఇప్పటి వరకు సమాధిలో ఉండి ఇప్పుడే మేల్కొన్నాను. నాకు మేల్కొన్న తర్వాతే నాకు భోజనం చేయాలన్నటువంటి కోరిక కలిగింది. నేను మళ్ళీ కూడాను ఆ గిరిశిఖరంపై వెళ్ళి ధ్యానంలోకి వెళ్ళిపోతాను, నిశ్చలంగా ఉండిపోతాను, అమృత స్వరూపమైనటువంటి ఆత్మను గురించి భావన చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు మీరు కూడాను ఆత్మ బోధ చేశారు కదా, ఆ బోధను నేను మననం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతాను. ఆ తర్వాత ఇచ్ఛానుసారంగా ఎప్పటికో ఒకప్పటికి ఈ ఉపాధి, ఈ దేహం అనే ఉపాధి త్యజించేస్తాను అని చెప్పిందనమాట. ఈ దేహం త్యజించబడేంత వరకు నేను ఇక ఏ ప్రాణిని హింసించను అని గట్టిగా చెప్పింది కర్కటి. <laughs> ఇంకా ఏం చెప్తోంది? బ్రహ్మదేవుడు నేను ఎన్నో యుగాల పాటు, సంవత్సరాల పాటు, వేల సంవత్సరాల పాటు తపస్సు చేసిన ఫలితంగా బ్రహ్మదేవుడు నాకు ఎవరిని హింసింపరాదు అని చెప్పి ఆ నియమం కోసం నాకు ఒక మంత్రాన్ని ఇచ్చున్నాడు. మీరు అడిగారే, మీరు కోరినటువంటి ఆ రకమైన మంత్రం నా దగ్గర ఉంది. మీ రాజ్యంలో ప్రజలు విషూచిక వ్యాధి నుంచి ఉపశమనం చేసేటువంటి మంత్రం నా దగ్గర ఉంది. ఆ మంత్రాన్ని ఎవరైతే అధీనమై ఉంటారో ఆ వారికి ఆ మంత్ర ప్రభావం వలన ఆ వ్యాధి ఉపశమిస్తుంది, ఆ వ్యాధి వారికి రాదు. కాబట్టి ఆ మంత్రాన్ని మీకు ఇస్తాను, తీసుకోండి. దానివల్ల మీకు అన్ని రకాల హృదయ వేదనలు, బాధలు అన్నీ నశిస్తాయి. ఆ విషూచిక వ్యాధి కూడా శమిస్తుంది. కాబట్టి ఆ విషూచిక మంత్రాన్ని నేను మీకు ఇస్తాను, అది మీకు తప్పకుండా సిద్ధిస్తుంది రాజా అన్నది కర్కటి. కాబట్టి అది ఎవరైతే శ్రద్ధగా పఠిస్తారో దాని యొక్క ఉపాసనా బలం చేత ఇతరుల హృదయాల్లోని అసూల బాధను క్షణంలో నశింపజేయచ్చు. కాబట్టి ఆ మంత్రాన్ని మీరు గనక బాగా శ్రద్ధగా గనక దాన్ని అనుష్ఠానం చేసినట్లయితే మీ ప్రజల యొక్క వచ్చినటువంటి ఆ విచిత్రమైన వ్యాధిని ఉపశమనం కలుగుతుంది. మీ ఇద్దరు రండి, ఆ నది దగ్గరకు వెళ్దాం, ఆచమనం చేయండి. అక్కడ నియమంతో మీరు మీకు నేను ఆ మంత్రాన్ని ఉపదేశిస్తాను అనిందనమాట. సరే, ముగ్గురు నదీ తీరానికి చేరారు. ఆ కర్కటి నియమానుసారంగా ఆ విషూచిక మంత్రాన్ని ఇద్దరికి ఉపదేశించిందనమాట. ఆ తర్వాత ఈ రాక్షసి సరే ఇక రాక్షసితో వాళ్ళు వెనక తిరిగి మళ్ళీ తన యొక్క హిమాలయానికి వెళ్ళడానికి సిద్ధమైందనమాట. అప్పుడు రాజు ఒక మాట అన్నాడు దాంతో, అమ్మా ఇప్పుడు మాకు నీవు గురువు అయ్యావు, మంత్ర దీక్షనిచ్చావు కాబట్టి నువ్వు గురుతుల్యరాలివి, గురువుతో సమానం అన్నమాట. అంతేకాదు స్నేహితురాలుగా కూడా ఉన్నావు, not only గురువు కాదు స్నేహితురాలుగా కూడా నువ్వు ఉన్నావు. కాబట్టి మా యొక్క బాధ్యత ఏంటంటే నిన్ను మా ఇంటికి భోజనానికి నేను ఆహ్వానిస్తున్నాను, కాదనకుండా రమ్మా రామ్మా అని పిలిచారు. ఎవరైనా అంతే, స్నేహితులైన వారిని ఆత్మీయులైన వారిని ఇంటికి ఆహ్వానించి భోజనానికి ఆహ్వానించడం అన్నది సమాజ మర్యాద కదా. రాజు కూడా దాన్ని అలాగే ఆహ్వానించాడనమాట. నువ్వు ఈ శరీరాన్ని చిన్నదిగా అలంకార భూషితంగా, అంటే రాక్షసులాగా వస్తే ప్రజలందరూ భయపడతారు కదా, కాబట్టి చిన్న అలంకార భూషితంగా స్త్రీగా మార్చుకుని మా ఇంటికి రా.
అని అక్కడ సుఖంగా కొంతకాలం ఉందువుగాక అని కోరాడు రాజు అనమాట. సరే, కర్కటి వెంటనే దానికి సమాధానంగా చెప్తుంది, రాజా నేను నువ్వు అంటున్నా ముగ్ధ స్త్రీ రూపంలో రమ్మంటున్నావు, ఆ ముగ్ధ స్త్రీ రూపంలో వచ్చినప్పుడు నాకు ఏవైనా ఆహారం పెట్టగలవు, కానీ రాక్షస ఆకృతి కలిగినటువంటి నాకు నీవు పెట్టేటువంటి ఆహారం ఎలా తృప్తినిస్తుందయ్యా? నాకు శరీర ధర్మాన్ని బట్టి నాకు రాక్షసాన్నమే తృప్తి కలిగిస్తుంది, కానీ నువ్వు పెట్టేటువంటి సామాన్య భోజనం నాకు రుచింపదు. ఈ రాక్షస ప్రవృత్తితో కూడినటువంటి దేహం నాకు ఎంతకాలం ఉంటుందో అంతవరకు నా స్వభావం నుంచి నేను మారను కదా, నా స్వభావం ఇలాగే ఉంటుంది కదా, ఆ రాక్షస భోజనమే నాకు రుచిస్తుంది కదా అంటుందన్నమాట. వెంటనే దానికి ఒక ఉపాయం పెట్టుకున్నాడు విక్రమరాజు. ఏమన్నాడు, అలా అయితే నువ్వు సుందర స్త్రీ రూపంగా వచ్చేసేయి, మా ఇంట్లో కొన్ని దినాలు నివసించు, నేను ఏం చేస్తాను, నా రాజ్యంలో శిక్షించదగినటువంటి దుర్మార్గులు ఉంటారు, దొంగలు, దోషులు, అన్యాయాలు చేసేటువంటి దుర్మార్గులు ఉంటారు కదా, వాళ్ళని ఖచ్చితంగా రాజు దండన విధిస్తాడు కదా, వాడి మరణదండన విధిస్తాడే, ఆ మరణదండన విధించేటువంటి అటువంటి దుర్మార్గులందరినీ నేను తీసుకొచ్చి భోజనంగా నీకు అర్పిస్తాను. నీవు నీ రాక్షస రూపం ధరించి నీ పద్ధతిలో వాళ్ళని హిమవత్ పర్వతం మీదకి తీసుకెళ్ళి వాళ్ళని భక్షించు అన్నాడనమాట. యథేచ్ఛగా నువ్వు భక్షించు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు రాజు, ఏమని, అధికంగా బోధించే వారికంట ఏకాంత భోజనమే మేలట, ఎక్కువ తినేవాళ్ళకంట ఏకాంతంగా తినడమే మేలంట, అందరి మధ్య తినడం కంటే వేరుగా దూరంగా ఉండి తినడమే మేలని ఒక చిన్న, అది చెలోక్తో సత్యమో తెలియదు, ఎక్కువ క్వాంటిటీ తినేవాళ్ళు దూరంగా చాటుగా పోయి తినమంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ అనమాట. తనివి తీరా నువ్వు భోజనం ఇలా ఇచ్చినటువంటి దుర్మార్గులను పట్టుకెళ్ళి నీవు భోజనం చక్కగా చేసి నీ యొక్క క్షుద్బాధను నీవు తీర్చుకోవచ్చు. మళ్ళీ నువ్వు సమాధిలోకి వెళ్ళు, మళ్ళీ నువ్వు సమాధి నుంచి లేచినప్పుడు తిరిగి రా. <laughs> కాబట్టి ఈ విధమైనటువంటి అంగీకారం బాగానే ఉంది కదా కర్కటి అన్నాడు రాజు అనమాట. దానికి కర్కటి ఆమోదించింది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.